Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో చెన్నైలో ఒక విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా ఒక ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయిని ఇష్టపడి, అందులో ఒక అమ్మాయి ట్రాన్స్జెండర్గా మారి ఒక అబ్బాయి కింద మారి వాళ్ళిద్దరూ కలిసి ఒక అతన్ని చంపేశారు. సో అది కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ తరహాలో ఉంది. సో అంతా కూడా పూర్తి వివరాలతో మాకోసం.
ఇది నేను ఈ మధ్యకాలంలో చూసిన ఒక చిత్రమైన ట్రయాంగిల్ లవ్ స్టోరీ, బట్ ఇది ట్రాజిక్ ఎండ్ తీసుకున్నది. ఇందులో ఏంటంటే ముందు మహేశ్వరి అనే అమ్మాయి గురించి చెప్పుకుందాం. మహేశ్వరి అని ఒక అమ్మాయి ఉంది. పొన్నేరి అంటే చెన్నైకి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఆ పొన్నేరిలో మహేశ్వరి అనే అమ్మాయి నందిని అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని లవ్ చేసింది. ఈ నందిని చెన్నైలో జాబ్ చేస్తుంది. సో ఈ మహేశ్వరి ఈ అమ్మాయి కోసం, నందిని కోసం తను మగవాడిగా మారితే ఈ అమ్మాయిని మనం ప్రేమించవచ్చు. ఎందుకంటే అమ్మాయిలు అమ్మాయిలు లవ్ చేసుకోవాలంటే వాళ్ళు లెస్బియన్స్గా ఉండాలి. ఈ నందిని లెస్బియన్ కాదు, ఆమె హెట్రోసెక్సువల్ అంటారు వాళ్ళని.
ఓకే.
అంటే ఆ అమ్మాయికి అబ్బాయిలు అంటేనే ఇష్టం తప్ప అమ్మాయిలు అంటే రొమాంటిక్ ఇంట్రెస్ట్ లేదు. దాంతో ఈ మహేశ్వరి ఏం చేసిందంటే నందిని కోసం తను అబ్బాయిగా సర్జరీ చేసుకొని అబ్బాయిగా మారిపోయింది. సెక్సువల్ ట్రాన్స్ఫర్మేషన్ సర్జరీ అంటారు దాన్ని, అది చేసుకొని అబ్బాయిగా మారిపోయింది. సో మహేశ్వరి బికమ్స్ వెట్రి మణిమారన్, వెట్రి మణిమారన్గా మారిపోయింది. సో ఇప్పుడు మనం వెట్రి మణిమారన్ అనే పిలుద్దాం. సో ఈ వెట్రి మణిమారన్ నందినిని లవ్ చేస్తున్నాడు. చేస్తుంటే ఈ అమ్మాయి ఇప్పుడు నందిని మారినా కూడా అతన్ని లవ్ చేయలేదు. చేయకుండా ఏం చేసిందంటే రాహుల్ అనే ఇంకొక అతన్ని ఈ నందిని లవ్ చేసింది. సో రాహుల్ని లవ్ చేస్తుంటే ఈ వెట్రి మారన్ కూడా రాహుల్తో క్లోజ్గా ఉండడం మొదలుపెట్టాడు ఈ అమ్మాయి కోసమే, నందిని కోసం. అది చూసి నందిని, నువ్వు రాహుల్కి దూరం అవ్వు, దూరంగా ఉండు, మా బాయ్ ఫ్రెండ్కి దూరంగా ఉండు, నువ్వు నా లైఫ్లో నువ్వు దూరంగా ఉండని ఈ అమ్మాయిని దూరం పెట్టింది, ఆ అబ్బాయిని మణిమారన్ని. దాంతో మణిమారన్ రగిలిపోయాడు కోపంతో. ఎందుకంటే 6 నెలలకు ముందే సర్జరీ చేసుకున్నాడు నందిని కోసం. సో నందిని కోసం నేను సర్జరీ చేసుకుని మగవాడికి మారితే ఈ అమ్మాయి నన్ను పక్కన పెట్టేసి రాహుల్ అనేవాడిని లవ్ చేస్తుంది, పైగా రాహుల్తో నన్ను క్లోజ్గా ఉండొద్దని నన్నే బెదిరిస్తుంది అని ఒక కసి పెంచుకున్నాడు ఇతను. కసి పెంచుకొని సమయం కోసం వెయిట్ చేసి మొన్న ఏం చేశాడంటే ఈ అమ్మాయిని మంచిగా మాటలేవి చెప్పి బయటికి తీసుకెళ్ళాడు. పొన్నేరి దగ్గర, పొన్నేరికి అవుట్స్కట్లో ఒక చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర లోన్లీ ప్లేస్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడికి తీసుకెళ్ళి ఈ అమ్మాయిని ముందుగానే అతను తన బైక్లో ఈ గొలుసులో తీసుకుని వెళ్ళాడు. గొలుసులు కాళ్ళు చేతులు గొలుసుతో కట్టేసి నందినిని, ఆ అమ్మాయిని సజీవంగా దహనం, పెట్రోల్ కూడా తెచ్చుకున్నాడు, పెట్రోల్ పోసి బాడీ మీద అగ్గిపుల్లకేసి ముట్టించేశాడు. సో ఆ అమ్మాయి
అంటే డైరెక్ట్గా వాళ్ళనే చంపేశాడు సార్, లేదంటే ముందే అన్న వేరే విధంగా?
ఏం చేయలేదు, డైరెక్ట్గా చంపేశాడు.
అంటే ప్రాణాలతో ఉన్నప్పుడే పెట్రోల్ పోసి.
ప్రాణాలతో ఉన్నప్పుడే పెట్రోల్ పోసి చంపేశాడు. అంటే సజీవ దహనం అంటారు కదా, అలాగా కాల్చేశాడు.
ఓకే.
అంటే అంత కసి పెంచుకున్నాడు ఆ అమ్మాయి మీద ఈ వెట్రి మణిమారన్. సో ఇది సంచలనం సృష్టించింది. పోలీసులు ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. సో అతన్ని ఇంట్రాగేషన్లో ఎందుకు ఇలా చేసావు అంటే, నేను 6 నెలలకు ముందు ఈ అమ్మాయి కోసం నేను మగవాడిగా మారాను, నేను యాక్చువల్గా అమ్మాయిగా ఉన్నాను, బట్ నాలో ముందు నుంచి కూడా అబ్బాయి లక్షణాలు ఉండేవి చిన్నప్పటి నుంచి కూడా, అందుకని ఈ అమ్మాయి అంటే కూడా నేను ఇష్టపడినాను. బట్ ఆ అమ్మాయి నువ్వు మగవాడైతే నేను నిన్ను లవ్ చేసేదాన్ని అనింది ఒకసారి. దాంతో నేను అది నిజమని నమ్మి నేను వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎంతో రిస్క్ తీసుకొని మగవాడిగా సర్జరీ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ అమ్మాయి నన్ను లవ్ చేయననింది, పైగా రాహుల్ అనే వాడిని లవ్ చేస్తుంది నా కళ్ళ ముందే. సో పైగా నన్ను రావద్దని చెప్తుంది. అందుకని నేను కక్ష పెట్టుకొని ఈ అమ్మాయిని చంపేద్దాం, నా జీవితం ఎట్లాగో ఈ అమ్మాయి కోసం నాశనం అయిపోయింది, అందుకని ఈ అమ్మాయిని కూడా నేను లేకుండా చేద్దాం, అమ్మాయి ఉంటే నాకు చూస్తూ ఉండలేకపోతున్నాను, నా కళ్ళ ముందు వేరొకటి తిరుగుతుంటే అనేది ఈ వెట్రి మణిమారన్ పోలీసులకు చెప్పాడు. సో ఇది ఈ సంఘటన పరిశీలించినప్పుడు ఏంటంటే సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అదేంటంటే ఇంటిమేట్ పార్ట్నర్ వైలెన్స్ అంటారు దాన్ని. అంటే ఇది ఎక్కువగా ఏ ఇద్దరు ఇంటిమేట్గా ఉన్న పార్ట్నర్స్ మధ్య అయినా ఈ వైలెన్స్ ఉండొచ్చు. ఇది జనరల్గా 4 రకాలుగా డివైడ్ చేస్తారు. ఒకటి ఫిజికల్ వైలెన్స్, ఫిజికల్గా ఇప్పుడు చేసింది ఇతను ఫిజికల్ వైలెన్స్. అట్లా కాకుండా వేరే రకమైన వైలెన్స్ సెక్సువల్ వైలెన్స్ కూడా ఉంటుంది. అంటే బలవంతంగా వాళ్ళని హరాస్ చేయడం సెక్సువల్గా, అటువంటిది కూడా ఉంటుంది. అది కాకుండా స్టాకింగ్ అంటారు, అంటే వెంటాడడం, వాళ్ళని ఫాలో కావడం, వాళ్ళకి మెసేజ్లు పెట్టడం, వేధిస్తూనే ఉంటారు వాళ్ళు, దాన్ని స్టాకింగ్ అంటారు. నాలుగోది సైకలాజికల్ వైలెన్స్, సైకలాజికల్గా వాళ్ళని టార్చర్ చేస్తూ ఉంటారనమాట. ఈ 4 రకాల వైలెన్స్ ఈ ఇంటిమేట్ పార్ట్నర్ వైలెన్స్ కిందకి వస్తాయి. ఇప్పుడు ఇది చూస్తే మనకేంటంటే దీంట్లో ట్రాన్స్జెండర్ సైకాలజీని మనం అర్థం చేసుకోవాలి. ట్రాన్స్జెండర్స్ని సమాజం ఇప్పటివరకు ఏంటంటే వాళ్ళని అతి తక్కువగా చూడడం, వాళ్ళు నీచంగా చూడడం లేదా హేళనగా చూడడం ఇది చేస్తుంది. రెండోది ట్రాన్స్జెండర్తో కూడా సమాజానికి కూడా ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ ఎక్కువగా బెగ్గింగ్ వృత్తిలో ఉంటారు, వాళ్ళు డామినెంట్గా చాలా స్ట్రాంగ్గా డామినెంట్గా ఉంటారు వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఇది రివర్స్ ఇప్పుడు మనం చెప్పుకునేది. జనరల్గా అమ్మాయిలుగా ఉన్న వాళ్ళు ఎక్కువగా అబ్బాయిలుగా ఉన్నవాళ్ళు అమ్మాయిలుగా మారుతుంటారు. ట్రాన్స్జెండర్స్ ఎక్కువ భాగం అలాంటి వాళ్ళే ఉంటారు. అంటే వాళ్ళు బై బర్త్ అమ్మాయిలుగా పుట్టుంటారు, కానీ వాళ్ళ శరీరం అమ్మాయిది కానీ మనసేమో అబ్బాయిది లాగా బిహేవ్ చేస్తుంటుంది. వాళ్ళకి అమ్మాయిలు అంటేనే ఇష్టం ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే మెల్లగా అబ్బాయిగా ఉన్నవాడు అమ్మాయిగా మారిపోతుంటాడు. అటువంటి ట్రాన్స్జెండర్స్ని మనం ఎక్కువ చూస్తుంటాం. సో వాళ్ళు కొద్దిగా మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళుగా మారారు కాబట్టి వాళ్ళకి ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
అవును.
సో వాళ్ళు డబ్బు లేకపోతే దాడులు చేయడం ఇవన్నీ కూడా చాలాసార్లు జరుగుతుంటాయి. అందువల్ల సమాజంలో ఏంటంటే వాళ్ళ పట్ల భయము, కోపము, అసహ్యము, ఎగతాళి ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళని ఒక రకమైన వివక్షపూరితంగా చూడడం కూడా ఉంటుంది. సో వాళ్ళకి ఉద్యోగాలు ఎవరు వాళ్ళు కూడా చేయరు అనుకో, అది వేరే విషయం. ఎందుకంటే వాళ్ళు కూడా బెగ్గింగ్కి బెదిరించి దానికి అలవాటు అయిపోయి ఉంటారు. పెళ్ళిళ్ళకో ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళి గట్టిగా మినిమం 5,000 అలా డిమాండ్ చేస్తారు గ్రూప్ వచ్చి. సో ఇవ్వకపోతే ఒప్పుకోరు. ఆ మధ్య కూడా నేను ఒక పెళ్ళికి వెళ్తే 30,000 డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు 5,000 ఇస్తే వెళ్ళట్లే వీళ్ళు, 30,000 ఇవ్వకపోతే మేము వెళ్ళము, ఇక్కడ గోల్ చేస్తామని చెప్తున్నారు. సో ఈ పెళ్ళిలో వీళ్ళు గోల్ చేస్తే ఇబ్బంది అని వాళ్ళు ఇంకా బేరం చేసి 10,000 ఇచ్చి పంపించారు. సో ఇలాంటి ఒక బ్లాక్మెయిల్ ఇది చేస్తుంటారు వీళ్ళు. కాకపోతే వాళ్ళ వైపు నుంచి సమస్యను అర్థం చేసుకుంటే ఏముంటుందంటే వాళ్ళకి ఏంటంటే సమాజంలో వాళ్ళ మీద కూడా వైలెన్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళని లైక్ చేసే మగవాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళని సెక్సువల్గా అబ్యూజ్ చేయడం, ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని ఎటంటే అట్లా వీళ్ళకేదో వెర్రి కోరికలు ఉంటాయి, అది అమ్మాయిలు తీర్చలేరు, ఆ కోరికలంతా వీళ్ళ మీద తీర్చుకోవడం ఇటువంటివి ఉన్నాయన్నమాట. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే వాళ్ళకి ఇటు ఇటు ఎవరైనా మోసం చేశారన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఎక్స్ట్రీమ్గా బిహేవ్ చేస్తారు. సో ఈ కేసులో చూసుకున్నప్పుడు నందిని లో కూడా మనకు ప్రాబ్లం కనబడుతుంది. నందిని కోసమే కదా అబ్బాయి చేసుకున్నాడు, చేసుకోకముందు ఈ అమ్మాయి ఆపుండొచ్చు, నువ్వు చేసుకోకు నాకు ఇష్టం లేదు అని చెప్పుండొచ్చు, కానీ ఈ అమ్మాయి చెప్పలేదు. కానీ మేబీ అప్పుడేమన్నా ఈ అమ్మాయికి కూడా చేసుకున్నాక చూద్దాం అనుకునిందో ఏం తెలీదు. ఇప్పుడు ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఎలా ఉన్నారంటే ఒక క్లారిటీ ఉండట్లేదు సెక్సువల్ రిలేషన్షిప్స్లో, మల్టిపుల్ అఫేర్స్ పెట్టుకుంటున్నారు. అంటే ఇంపల్సివ్గా తమకి అప్పటికి ఏమనిపిస్తుంది చేసుకుంటూ వెళ్తున్నారు తప్ప మనకి ఈ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయితే లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ ఆలోచించట్లేదు.
అవును.
సో ఎంటర్ అయిపోవడం, ఎందుకంటే ఎగ్జిట్ కూడా అంత ఈజీ అయిపోయింది, ఎంట్రీ ఎగ్జిట్ అనేది సులభం అయిపోయింది. ఇంతకుముందు ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయితే లాంగివిటీ అనేది ఉండేది, ఇవాళ అది లేదు. సో దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా దారుణంగా ఉంటాయి ఒక్కొక్కసారి.
అందుకనే మనం అనేక హత్యల గురించి చెప్పుకుంటున్నాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే క్లారిటీ లేకపోవడం, రిలేషన్షిప్స్లో క్లారిటీ లేదు. సో మనది ఏ కైండ్ ఆఫ్ రిలేషన్షిప్, ఓన్లీ మనం ఫ్రెండ్స్ విత్ రొమాన్సా, లేకపోతే లవర్సా, లేకపోతే పెళ్ళి కలిసి ఉండదలుచుకున్నామా, పెళ్ళి చేసుకోబోతున్నామా, లేకపోతే నాకు వేరే వాళ్ళతో ఉంటే కూడా నీకు అభ్యంతరం లేదా, ఇవన్నీ క్లారిటీగా ఎంటర్ అవ్వట్లేదు ఎంటర్ అయ్యేటప్పుడు రిలేషన్షిప్స్లో.
అవును.
సో రెండోది ఇన్ఫర్మేషన్ దాస్తూ ఉన్నారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. వేరే వాళ్ళతో అఫేర్లు ఉంటుంది, మళ్ళీ మనతో కూడా పెట్టుకుంటారు. మనతో పెట్టుకున్నప్పుడు వేరే వాళ్ళతో నాకు అఫేర్లు ఉన్నాయి, నేను అవి కూడా కంటిన్యూ చేస్తాను అని మనకు చెప్పరు. సో మనకి ఎవరితో లేదు, నీతో ఒకరితో ఉందంటారు. వీడికి ఆల్రెడీ డౌట్లు ఉంటుంది, నాతో పెట్టుకున్నప్పుడు వేరే వాళ్ళతో కూడా ఉంటుందేమో అని ఇతను అమ్మాయి మీద నిఘా పెడతాడు, ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకా అక్కడి నుంచి టెన్షన్ స్టార్ట్ అవుతుంది.
Okay
అదేదో ముందే క్లారిటీగా నాకు వేరే వాళ్ళతో అఫేర్లు ఉన్నాయి, ఉంటాయి కూడా, నీకు ఓకే అయితే నీతో కూడా ఉంటాను అనింది అనుకో, అదొక రకమైన పద్ధతి. కానీ ఇక్కడ ఏంటంటే చాలామంది ఫిజికల్గా రిలేషన్షిప్స్ అనుకుంటారు, కానీ అవి ఫిజికల్గా మాత్రం ఉండవు, ఎమోషనల్గా అవుతాయి. ఆ ఎమోషనల్గా అయినప్పుడే ఈ క్రైసిస్ వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని, ఆ కాన్ఫ్లిక్ట్ని ఎలా డీల్ చేయాలనేది చాలామంది అబ్బాయిలకి అమ్మాయిలకి తెలియట్లేదు. ఆ కాన్ఫ్లిక్ట్ని వైలెంట్గా డీల్ చేస్తున్నారు, వైలెన్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. సో దీనివల్ల వైలెన్స్కి గురైన వాళ్ళు ఇబ్బంది, వైలెన్స్ చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది, వీళ్ళ లైఫ్స్ కూడా రూయిన్ అయిపోతాయి. సో ఈ కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్కి సైకాలజిస్టులను కలవడం అనేది అవసరం. సో ఇప్పుడు ఈ నందిని కానీ ఈ వెట్రిమారన్ ఇద్దరు కూడా సైకాలజిస్టులను కలిసి కౌన్సిలింగ్ తీసుకొని కొంత ట్రై చేస్తుంటే ఇద్దరికి కూడా, ముగ్గురు కూడా బాగుండేవాళ్ళు. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది, వెట్రిమారన్ జైలుకి వెళ్తాడు, రాహుల్కి కూడా ఇబ్బంది, ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేస్తుంటారు. సో ఈ ముగ్గురి లైఫ్స్ డిస్టర్బ్ అయినాయి.
okay sir, thank you so much.
Thank you.